Tulasi news కు స్వాగతం. ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాల్సిన గ్రామ పంచాయతీ కార్యదర్శులు కొందరు ఉన్నతాధికారుల సేవలో తరిస్తూ ఉన్నారు. మండల స్థాయి అధికారి ప్రామాణికంగా చెబుతున్న పనులు చేస్తూ విధులకు డుమ్మా కొడుతూ ఉన్నారు. అయితే తనకు అనుకూలంగా ఉన్నారన్న కారణంతోనే కార్యదర్శులు ఏం చేసినా సరే సదరు అధికారి మిన్నకుండిపోతూ ఉండటం విమర్శలకు తావిస్తోంది. మండల కేంద్రమైన వలేటివారిపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శి సక్రమంగా విధులకు హాజరు కావడం లేదని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. గ్రామంలో అపరిశుభ్రత నెలకొన్నా పట్టించుకోవడం లేదని, మంచినీటి ట్యాంకును ప్రతి 15 రోజులకు ఒకసారి క్లోరినేషన్ చేయడం లేదని, దీంతో త్రాగునీరు అప్పుడప్పుడు కలుషితంగా వస్తూ ఉన్నాయని స్థానికులు చెబుతూ ఉన్నారు. బస్టాండ్ సమీపంలో పైప్ లైన్ పగిలి రహదారిపై నీళ్లు నిలుస్తున్నా పట్టించుకోలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంపద సృష్టి కేంద్రాన్ని వినియోగించుకోకపోవడంతో తడి పొడి చెత్త రహదారి వెంబడి వేసి తగలబెట్టడంతో ప్లాస్టిక్ కవర్లు కాలి విషపూరితమైన పొగలు కాలనీ వైపుకు వస్తూ ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పలుచోట్ల బోర్లు చెడిపోయి ఉన్నాయని చెప్తున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులు ఈ విషయంపై స్పందించి మౌలిక వసతులు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.